స్వాగతం పలుకుతూ రెండు విషయాలను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈనాటి నా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బస్సు యాత్ర బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఏ గ్రామంలోకి వెళ్ళినా ఓ పండగ వాతావరణంతో తాము చూడాలనుకున్న అభిమాన నాయకుడు కళ్ళెదురుగా బస్సులో వస్తున్నప్పుడు భారీ సంఖ్యలో ప్రజలు తండోపతండాలుగా ఓ జాతరలాగా బస్సు యాత్ర జరుగుతుంది. ఊహించని దానికన్నా వంద రెట్లు బస్సు యాత్ర సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కారణం ప్రజల యొక్క అభిమానం పెల్లుబికి రోడ్ల మీదకి వచ్చేసింది. అది జెండాల రూపంలో, ఏలల రూపంలో, చప్పట్ల రూపంలో, కేరింతల రూపంలో తొంభై ఏళ్ల ముసలి అవ్వాతాతల దగ్గర నుండి ఒకటో తరగతి చదివే పసిపాప బాలుల వరకు జగన్మామయ్య అంటూ వారిని తాకటానికి చేసే ప్రయత్నం నేను కళ్ళారా చూసి వచ్చాను. ఇది కనీ విని ఎరుగని ప్రజాభిమానం. నాకు తెలిసి ప్రజాస్వామ్యంలో వ్యక్తిగతంగా ఓ వ్యక్తికి ఇంత పెద్ద ఎత్తున ప్రజల యొక్క మద్దతు రావటం గతంలో జరగలేదు, ముందు ముందు కూడా జరగదు. అది చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ వారి మద్దతుదారులు ముసుగులు తీస్తున్నారు. ఒక్కొక్కళ్ళు మాజీ ఐఏఎస్లు కావచ్చు, మాజీ ఐపీఎస్లు కావచ్చు, మీడియా సంస్థలు కావచ్చు. ఇప్పటికే మీడియా సంస్థలు బహిర్గతమైపోయినాయి. చంద్రబాబు నాయుడిని ప్రమోట్ చేస్తాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే వాళ్ళకి లాభాలు జరుగుతాయి కాబట్టి వాళ్ళు ఇప్పటికే బయటపడ్డారు. నిన్న భౌతికంగా కూడా దాడి చేయడానికి ప్రయత్నం జరిగింది. ఒక కుట్ర కోణం ఉంది. ముఖ్యమంత్రి గారిని అంతమొందించాలనే కుట్ర జరుగుతుంది. ఎందుకంటే ఈ బందిపోట్ల ముఠాకు ఆయన అడ్డంగా ఉన్నాడని, ఎదిరిస్తున్నాడని, వాళ్ళు బట్టలు ఇప్పదీశాడని గుబులుగా భయంగా వాళ్ళు దాడి మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్తూ వచ్చారు, ఇది రెండు వర్గాల మధ్యలో ఎన్నికలు అని. అది ఒకటి క్లాస్ వార్ రెండు క్లాసుల మధ్య జరుగుతుంది. ధనవంతులకు పేదవారికి, లేదా పెత్తందారులకు పేదవాడికి, లేదా కార్పొరేట్ వ్యవస్థలకు అట్టడుగు గ్రామాల్లో ఉన్న నిరుపేదకు. జగన్మోహన్ రెడ్డి గారు అట్టడుగు గ్రామాల్లో ఉండే నిరుపేదలకు బాసటగా, ఓ అన్నయ్యగా, ఓ తమ్ముడిగా, ఓ కొడుకుగా, మనవడిగా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ గుండెల్లో, ఆ పేద ప్రజల యొక్క గుండెల్లో నుంచి తీసివేయటం అనేది ఈ డ్రామా కంపెనీల వల్ల కాదు. ఈ డ్రామోజీరావు, ఈ రా చెంచా రాధాకృష్ణ, ఈ కొత్తగా వచ్చిన నకిలీ డెమోక్రసీ గురించి మాట్లాడే అధికారులు, మాజీ అధికారులు, వీళ్ళందరిది ఒకటే పెత్తందారి వ్యవస్థ. సమాజాన్ని పట్టి పీడిస్తున్న జలగలు వీళ్ళు. ఈ సమాజంలో ఉన్న సంపదలను దోచుకోవాలని వివిధ రూపాల్లో, అంటే వ్యవస్థలను దోచుకోవటానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం కొంతమంది రాజకీయాల్లో చంద్రబాబు లాగా, కొంతమంది సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ లాగా, రామోజీరావు మీడియా సంస్థల అధినేతగా, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లుగా, మాజీలుగా, చీఫ్ సెక్రటరీలుగా పనిచేసిన స్థాయిలో వాళ్ళందరూ ఒకటే వర్గం, అది పెత్తందారి వ్యవస్థ. ఆ పెత్తందారి వ్యవస్థకు ఇప్పుడు తూట్లు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పంపిణీ వ్యవస్థ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు చేయని నికార్సైన రూపాయి ప్రభుత్వం డెలివరీ చేస్తే రూపాయికి రూపాయి ప్రజలకు చేరిన తొలి చరిత్రకారుడు, చేర్చిన చరిత్రకారుడు జగన్మోహన్ రెడ్డి గారు. మధ్యలో దళారీ వ్యవస్థే లేదు, ఏ ఒక్క రూపాయి కూడా పక్కకు పోలా. ఆయన ఏమి ఇవ్వాలనుకున్నాడో అది డైరెక్ట్గా లబ్ధిదారుడికి చేరింది. కానీ ఈ మధ్యలో వ్యవస్థలన్నింటిని ఏర్పాటు చేసి వ్యవస్థల ద్వారా సమాజాన్ని నాశనం చేసిన, కొన్ని సంవత్సరాల పాటు దోచుకొని తిన్న వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుగా నిలబడ్డాడు. అందుకని ఆయన మీద దాడి జరుగుతుంది. దానిలో నుంచే మాటల దాడి జరిగింది, దానిలో నుంచే మీడియాతో ప్రచార అబద్ధ ప్రచారాల దాడి జరిగింది. ఇప్పుడు కొత్తగా భౌతిక దాడులు జరపడానికి మొదలుపెట్టారు. ఇదొక యుద్ధం. ఉన్నవారి ప్రయోజనాల కోసం పనిచేసే చంద్రబాబుకు, లేనివాడి ప్రయోజనాల కోసం పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో జరుగుతున్న ఘర్షణ. జగన్మోహన్ రెడ్డి గారు వాదం అంతా తాను ఎలా ఉండాలనుకుంటున్నాడో చిట్ట చివరి పల్లెల్లో ఉండే మారుమూల ప్రాంతాల్లో ఉండే పేదవాడు కూడా అలాగే ఉండాలి, తన బిడ్డలు ఎలా చదువుకుంటున్నారో ఆ బిడ్డలు కూడా అలాగే చదువుకోవాలని ఆశపడుతున్న ఓ స్వాప్నికుడు.
కలలు కంట మీద కాదు, కలలను సాకారం చేయటం కోసం అధికారం చేతిలో ఉంది కాబట్టి నేను ఇది చేయగలనని చేసి నిరూపించినవాడు, నిరూపిస్తున్నవాడు. కానీ నీకు పద్నాలుగు సంవత్సరాల అధికారం వస్తే నువ్వేం చేశావు? గాడిదలు కాసావు, అప్పనంగా దోచుకున్నావు, నీకు అనునాయులుగా ఉండే సంస్థలన్నింటినీ అభివృద్ధి చేశావు, వాళ్ళని ఒక దోపిడీ దొంగల ముఠాలుగా మార్చుకున్నావు. మీరందరూ కలిసి ఒక జట్టు కట్టి జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాటల దాడి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నారు? ఎన్నికల ప్రచారంలో ఆయన మైకు పట్టుకొని బస్సు బస్సు మీదకి ఎక్కి లేదా సిద్ధం సభల్లో చాలా దమ్ముగా ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో ఏడు వ్యవస్థలను మనం తెచ్చామని చెబుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో నుంచి ఏడు వ్యవస్థలు ఈ రాష్ట్రంలో కొత్తగా వచ్చినాయి. అది ఒకటి వాలంటరీ వ్యవస్థ, రెండు సచివాలయ వ్యవస్థ, మూడు ఆర్బీకే సెంట్రల్ వ్యవస్థ, నాలుగు డిజిటల్ లైబ్రరీసు, ఐదు నాడు నేడు పేరుతో స్కూళ్ల భవనాలను ఆధునీకరించే కార్యక్రమం లేదా నాడు నేడు పేరుతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను బాగు చేసే కార్యక్రమం, మహిళా పోలీసులను తీసుకొచ్చి మహిళలకు రక్షణ కల్పించటం, చిట్ట చివరిది ఇంగ్లీష్ మాధ్యమంలో బోధనా వ్యవస్థని మార్చటం. ఈ వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారి సొంతం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే ఈ వ్యవస్థలు ఆంధ్ర రాష్ట్ర పరిపాలనలోకి వచ్చినాయి, అంతకుముందు లేవు. మరి అంత అనుభవం కలిగిన వాడు, ఇన్ని వ్యవస్థలతో సంబంధాలు ఉన్నవాడు ఈ ఏడు వ్యవస్థలను ఎందుకు తీసుకురాలేకపోయాడని ప్రశ్నిస్తున్నాం. ఈ ఏడు వ్యవస్థలే కాదు, నేను ఇలా చెప్పాలనుకుంటే బొచ్చెడన్ని వ్యవస్థలు ఉన్నాయి. కానీ స్థూలంగా స్ట్రైట్ పాయింట్ తెలుగుదేశం పార్టీ వాళ్లకు, నారా చంద్రబాబు నాయుడుకు, అవాకులు చవాకులు వెళ్తున్న పవన్ కళ్యాణ్కు సూటిగా మేము అడుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సుపరిపాలనలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏడు కొత్త వ్యవస్థలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు పరిపాలనలో మీరు తీసుకొచ్చిన వ్యవస్థల వివరాలు చెప్పండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పండి. మీరు ఓట్లు అడగబోయే ముందు ఓటర్ మహాశయుడికి చెప్పండి. దమ్ముగా మీరు అడగండి. మేము అడుగుతున్నాం, మా కార్యకర్తలు చెబుతున్నాం, ఇంటింటికి తిరగండి అయ్యా, దండం పెట్టి అడగండి, వేడుకోనండి, గడ్డం పట్టుకుని బతిమలాడండి. ఇదిగమ్మా ఇన్ని ఇన్ని మంచి వ్యవస్థలు తెచ్చాడు, ఇంత సుపరిపాలన చేస్తున్నాడు, నీ ఇంటికి ఇన్ని లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడు, నువ్వు ఒక్కసారి దీవించమ్మా అని అడగమని మా కార్యకర్తలు చెబుతున్నావు. నువ్వేం చెబుతున్నావు? రాళ్ళేమని చెబుతున్నావు, తిట్టమని చెబుతున్నావు, గుంపును పోగేమని చెబుతున్నావు, అపహాస్యం పాలు చేస్తున్నావు, రాజకీయాలను భ్రష్టు పట్టించిన వాడివి కాబట్టి భ్రష్టు పట్టించే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడిని మేమేం అడగట్లా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ సుపరిపాలనలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బులు డీబీటీ సిస్టమ్ ద్వారా ప్రజలకు చేరినవా లేవా? దాని మీద ప్రజలే సాక్ష్యం.
అలాగనే మనీ ట్రాన్స్ఫర్ అనేది తప్పుడు ఖాతాలోకి పోవటం కానీ తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి పోవటం కానీ ఉండదు. కాబట్టి లబ్ధిదారుడు ప్రభుత్వము, ప్రభుత్వ అధినేత అనగా జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు లబ్ధి పొందిన పేదవాడు. ఇందులో ఏమన్నా దగా ఉందా? ఆయన గురించైనా మీరు మాట్లాడుతుంది? రెండు లక్షల ముప్పై ఐదు వేల శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు, దీనిలో ఏమన్నా అబద్ధం ఉందా? దీన్ని ఏమన్నా మాయ చేశాడా? ఒక్క సచివాలయ వ్యవస్థలోనే రెండు లక్షల పదిహేను వేల శాశ్వత ఉద్యోగాలు సచివాలయ వ్యవస్థలోనే వస్తే ఉద్యోగాలే రాలేదంటారే? ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? అవి ప్రభుత్వ ఉద్యోగాలు కాదా? తొంభై ఐదు శాతం మేనిఫెస్టోని అమలుపరిచిన తొలి రాజకీయ నాయకుడు భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో డిబేట్ పెడదాం రండి, ఎన్నికల సమయం వచ్చింది, మేము మాట్లాడతాం, మా మాటల్లో ఒక్క మాట అబద్ధమైనా మీరు చెప్పండి, కానీ మీరు మాట్లాడండి, మీరు మాట్లాడే వాటిలో తొంభై ఐదు శాతం అబద్ధాలు ఉంటాయని నేను నిరూపిస్తాను. అదే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ఆయన ప్రజల్ని నమ్ముకుని ప్రజలకు ప్రత్యక్షంగా ధనాన్ని పంపిణీ చేసి ప్రజల కోసం పనిచేస్తూ ఓ చక్కటి వ్యవస్థలను రాజకీయ రంగంలోకి సమాజంలోకి తెస్తే, చంద్రబాబు నాయుడు తప్పుడు వ్యవస్థలను తీసుకొచ్చి దోచుకొని తిని దిగిపోయిన వాడు చంద్రబాబు నాయుడు. అందుకే ఆ ఆ మాయలో ఆ భ్రమలో ఇంకా బ్రతుకుతూనే ఉన్నాడు. తాను కాబోయే ముఖ్యమంత్రి అని, నేను ముఖ్యమంత్రిని అవుతానని, నేను వస్తే అది బీగుతాను ఇది బీగుతానని. ఆయన వచ్చేది లేదు, సచ్చేది లేదు. మరి చంద్రబాబు నాయుడు ఏమేం చేశాడో కూడా మేము రాష్ట్ర ప్రజలకు చెప్పాలి ఈ సందర్భంగా. చంద్రబాబు నాయుడు ఏమేం చేశాడు? జన్మభూమి కమిటీలు అనే పేరుతో గ్రామాల్లో దోపిడీ దొంగల ముఠాలను పెట్టాడు. పెన్షన్ కావాలంటే లంచం, బాత్రూములు కావాలంటే లంచం, చిన్న సర్టిఫికెట్ కావాలంటే లంచం, ఇళ్లల్లో ఏ అవసరాలు కావాల్సి వచ్చినా ఆ ఊర్లో ఉన్న జన్మభూమి కమిటీలు ఏడు మంది సంతకాలు పెడితేనే ప్రభుత్వం యొక్క పథకాలు అమలుపరినాయి. ఈ రోజున మరి అలాంటి వ్యవస్థలే లేవు. దానికి ప్యారలల్గా వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, డోర్ డెలివరీ సిస్టమ్ వచ్చింది, పేదవాడికి ప్రత్యక్షంగా వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ ద్వారా సహాయం జరుగుతుంది. నీరు చెట్టు పేరుతో నీ కార్యకర్తలకు మట్టిని దోచుకొని అమ్ముకున్న దొంగల ముఠా అసలు బందిపోటు నువ్వు కాదా? ఒక వంద రూపాయలు ఖర్చు అయ్యే కాంట్రాక్ట్ పనులను వంద రూపాయలకి ఎస్కలేట్ చేసి కాంట్రాక్టులకు ప్రభుత్వ సొమ్ముని ఖజానాన్ని దోచిన దొంగవి నువ్వు కాదా? ఒక ఫేక్ రాజధాని నిర్మాణం చేయటం కోసం ఫేక్ దేశాలన్నీ తిరిగి ఫేక్ ప్రయాణపు ఖర్చులన్నీ పెట్టి ఫేక్ ముఖ్యమంత్రిగా మిగిలిపోయిన అసలు దోపిడీదారుడి బందిపోటు నువ్వు కాదా?
నీ ఒంటి నిండా జబ్బులతో పాటు నీ ఒంటి నిండా స్కాములే ఉన్నాయి బాబు, స్కాముల బాబు. స్కిల్ స్కామ్ కానివ్వండి, ఫైబర్ నెట్ స్కామ్ కానివ్వండి, రాజధాని రింగ్ రోడ్డు స్కామ్ స్కామ్ కానివ్వండి, కరకట్ట మీద నువ్వు నిర్మించుకున్న ఇంటి యొక్క స్కామ్ కానివ్వండి, ఇలా స్కాముల బాబుగా నువ్వు మిగిలిపోయావు. నీ జీవితం అంతా నీకు చెప్పుకోవటానికి ఏ మైలు రాయి లేదు, ఏ పునాది రాయి లేదు. అందుకే ఇప్పుడు గులకరాళ్ళను నమ్ముకున్నావు, గులకరాళ్ళ గుల గులకరాళ్ల రాజకీయాన్ని మొదలుపెట్టావు. చీ, నీ బతుకు చెడ. నీ జీవితం అసూయతో, పగతో, వెన్నుపోట్లతో, పగతో, ప్రతీకారంతో, కుళ్ళుతో, కుట్రతో నిండిపోయి ఒళ్ళంతా జబ్బులు మయమైపోయి కురు వృద్ధుడు అయిపోయి ముసలివాడిపోయి ముసలివాడి అయిపోయి ఏం మాట్లాడుతున్నావో మైక్ ముందుకెళ్ళి ప్రజల ముందు మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే మంచిదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నువ్వు ఒక నరరూప రాక్షసుడివి. నీ నైజం ఈ సమాజంలో అల్లర్లుంటే, గొడవలుంటే, కులాల మధ్యలో చిచ్చుంటే, ప్రాంతాల మధ్యలో చిచ్చుంటే ఎప్పుడు నీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి ఇది ఒక వేదికగా ఇలాంటి సందర్భాలను సృష్టించిన నరరూప రాక్షసుడివి. నీ నరరూప రాక్షస తత్వానికి పోలికలతో ఇంకొక ఏడుగురు కూడా ఉన్నారు. మీరంతా ఒకటే ఒకటే తాను ముక్కలు, ఒకటే రకం పక్షులు, అందుకే ఒకే చెట్టు మీదకి ఎక్కినాయి. అది ఒకటి నారా చంద్రబాబు నాయుడు, రామోజీరావు, రాధాకృష్ణ, టీవీ ఫైవ్, అలాగనే పవన్ కళ్యాణ్ గారు. ఈ పవన్ కళ్యాణ్ గారు నేను చెబుతున్నాను మిత్రులారా, రాష్ట్ర ప్రజలారా, యాంటీ సోషల్ ఎలిమెంట్గా మారిపోయాడు. ఆయన సమాజంలో, సభ్య సమాజంలో, ప్రజాస్వామ్యంలో ఓ రాజకీయ నాయకుడు మాట్లాడాల్సిన మాటలు కానీ, అతని యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, అతని వ్యవహార శైలి కానీ పూర్తిగా రాజ్యాంగ విరోధం, సమాజానికి చేటు, సమాజానికి పుట్టిన చేడు పురుగులు వీళ్ళు. అలాగనే కోవర్ట్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు, పక్క పార్టీలోకి పంపించేశాడు, బీజేపీలోకి తదితర ప్రాంతాల్లోకి. ఈ వీళ్ళందరూ కలిసి జన్మభూమి కమిటీల పేర్లతో గ్రామాల్లో జరుగుతున్న దోపిడీ ముఠాలు, ఈ ముఠాలు అన్నీ కలిసి జట్టు కట్టి సమాజాన్ని దోచుకొని సమాజం మీద దాడి చేస్తుంటే పేదవాళ్ళందరూ ఒకటే, పేదవాళ్ళందరూ కూడబలుక్కొని ఇలా కాదు మనకొకడు కావాలి, ఆ ఒక్కడికి నీతితో, నిజాయితీతో, ధర్మంతో పరిపాలించే దమ్ము ధైర్యం ఉండాలి. ఈ ఈ ఎవరైతే ఈ మీడియా సంస్థలు, కార్పొరేట్ శక్తులు చంద్రబాబు నాయుడు లాంటి వాడు చేస్తున్న దాడిని ఎదుర్కోవటానికి ఒక్క మగాడు కావాలనుకుని వాళ్ళు తయారు చేసుకున్న వ్యక్తి పేరే అర్జునుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ అర్జునుడు ఒక్కడే పోరాటం చేస్తున్నాడు. ఆ అర్జునుడు ఈ సంస్థల యొక్క పునాదులను చీల్చి చెండాడుతున్నాడు. ఆ అర్జునుడు కాళ్ళ రెగరేసి పేదవాడు ఈ బజార్లో నిలబడి బ్రతకగలేటట్టు చేస్తున్నాడు. ఆ అర్జునుడు ఈ కుట్రదారులందరూ చేస్తున్న దాడిని ఎదుర్కొని ఒక్కడే రొమ్మెత్తుకొని నిలబడిన వాడు అర్జునుడు. ఆయనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రామోజీరావు తన హెడ్లైన్స్లో బందిపోటు పాలన అని రాశాడు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. అధర్మ యుద్ధానికి తెరలేపాడు రామోజీరావు. ఈ రామోజీరావు వైఎస్ఆర్ గారి దగ్గర నుండి, వైఎస్ఆర్ గారి పరిపాలన రోజు నుండి వైఎస్ఆర్ గారి మీద ఆనాడు, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా మాటల దాడి చేస్తున్నాడు. ఇంత పత్తిత్తైన వాడు, బందిపోటు అని టైటిల్ పెట్టినవాడు, సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తే, నీ మార్గదర్శి చిట్ ఫండ్స్లో జరిగిన స్కామ్ల గురించి నువ్వు సమాధానం చెప్పి, ఎక్కడ ఎన్ని రూపాయలు డిపాజిట్లు అయినాయి, ఎన్ని వేల మందిని చిట్ ఫండ్స్లో సభ్యులుగా ఉన్నారు, ఆ ధనాన్నంతా ఎక్కడ పెట్టావు, ఏ సంస్థలకు మళ్లించావు, ఎలా వక్ర మార్గంలో ఆ సంస్థని దోచుకొని తిన్నావనే విషయాన్ని సుప్రీంకోర్టు అడిగింది. సుప్రీంకోర్టు చే ప్రశ్నించబడిన దొంగ నువ్వు నువ్వు ప్రజానాయకుడిని పట్టుకొని పదే పదే ప్రతిరోజు ఈ విధంగా టైటిల్స్ పెట్టి దాడి చేస్తున్నాడు బందిపోటు, అస్సలు బందిపోటైన రామోజీరావు. మీరు చేసిన స్కాములు గ్రామాల వారీగా, వీధుల వారీగా, జిల్లాల వారీగా, రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసిన స్కాములన్నిటికీ, మీరు చూపించిన, మీరు చేసిన ప్రతి అకృత్యాలకు, మీరు దోచుకున్న ప్రతి సొమ్ముకు ప్రజలు ఓ వజ్రాయుధాన్ని తయారు చేసుకున్నారు, ఓ పాశుపతాస్త్రం తయారు చేసుకున్నారు. వీళ్ళ వల్ల మనం బ్రతకలేము, వీళ్ళు మనల్ని బ్రతకనివ్వరు, మన ఆస్తులు, ధనం, మాన ప్రాణాలు దోచుకొని తింటున్నారు, వీళ్ళ నుంచి మనల్ని రక్షించేవాడు ఒక్కడే, ఆ ఒక్కడే అర్జునుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే మా వజ్రాయుధం, ఆయనే మా పాశుపతాస్త్రం, ఆయనే మా నాయకుడని నిర్ణయం తీసుకున్నారు. అందుకే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని గెలిపించుకుని తృప్తిగా కడుపు మీద కడుపు నిండా అన్నం తింటూ మూడు పూట్ల తృప్తిగా ఈ రోజున ప్రజలు ఉన్నారు. ప్రజలకు ఏ కష్టం లేదు. కోవిడ్ వచ్చింది, ప్రజలను చూసుకున్నాడు. ఆపద వచ్చింది, ప్రజలను చూసుకున్నాడు. అకాల వర్షం వచ్చింది, రైతన్నలను చూసుకున్నాడు. నువ్వు చెప్పిన అబద్ధపు ప్రచారంలో మోసపోయిన యువతకు ఉద్యోగాలు ఇచ్చాడు, వాలంటీర్ వ్యవస్థను తెచ్చాడు. ఇంత మంచి పనులు చేసినా ఇంకా మీ కక్ష తీరలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడుల పర్వం కొనసాగుతూనే ఉంది.
మీ అవినీతి భోగాల భోగ భాగోతాలన్నిటినీ, మీ తప్పుడు రాతలన్నిటినీ పరిష్కరించి సుపరిపాలన అందిస్తున్న తరుణంలో మా దగ్గర సీఎస్గా పనిచేసి మా చే ఉన్నతమైన పదవులను అందుకొని ఈరోజు రిటైర్మెంట్ అయిపోయి ఏమీ తోచక అసలు రూపమైన పసుపు విషపాములు బయటకు వచ్చినాయి. అచ్చ పసుపు కళాకారులందరూ బయటకు వచ్చేసారు. దాని పేరే citizen for democracy. Citizen for democracy అనే పేరుతో ఈయన ఓ మేధావిగా, ఈయన ఒక సమాజ సేవకుడిగా, ఈయన ఈ సమాజానికి చేసిందేమిటో, ఈ సమాజం అభ్యున్నతి కోసం ఈ పివి రమేష్ అనేవాడు ఏం చేశాడో, ఎన్ని చోట్ల దాన ధర్మాలు చేశాడో, ఎన్ని చోట్ల ఆయన మంచి పనులు చేశాడో చెబితే విని తరిస్తాం. ఇది సిటిజన్ ఫర్ డెమోక్రసీ కాదు, ఇది సిటిజన్ ఫర్ డెమోగ్రఫీ, దయ్యాల తత్వం మీది, చీకటి భాగోతాలు మీవి. ఏం ఎలగబెట్టారనండి, ఎలా బందిపోటాడు చెప్పు, నీకు సిగ్గు లజ్జ ఉంటే. నీది సిటిజన్ ఫర్ న్యూ న్యూడోక్రసీ అయిపోయింది ఇప్పుడు. అంటే నీ బట్టలు ఎప్పితీసి నువ్వు చూ నువ్వు నిలబడ్డావు, నీ ముసుగు తీసేసావు, నీ పచ్చ ముసుగులోకి వచ్చేసావు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పంపిణీ చేసిన ప్రజానాయకుడు బందిపోటయ్యాడా? ఎలా అయ్యాడు అంటే మీరు దోచుకొని తింటే, మీ సమస్యలు దోచుకొని తింటే, రాజధాని పేరుతో మీరు చేసిన భూ స్కాములు అయితే, లేదా మీరు అభిమానించే చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్ చేస్తే ఆయన బందిపోటు కాలేదాయా రమేష్? వెధవల గుంపుల నాయకుడిగా మారావు నువ్వు. ఎక్కడో హైదరాబాద్లో ప్రెస్ క్లబ్బుల్లో ప్రెస్ మీట్లు పెట్టి ఏసీ రూములో కూర్చొని ఈ మారుమూల ప్రాంతాల్లో పల్లెల్లో జీవించే సామాన్య ప్రజల యొక్క జీవిత విధానాన్ని చిన్నాభిన్నం చేసిన గుంపుల ముఠాలో మీరు చేరిపోయారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఐదు సంవత్సరాలు మరి చంద్రబాబు నాయుడు పరిపాలించాడు కదా, చంద్రబాబు నాయుడు పరిపాలించిన ఐదు సంవత్సరాలలో నువ్వు చెప్పవయ్యా ఏం చేశాడు? నువ్వు కూడా చెప్పావు ఒకరోజు చంద్రబాబు నాయుడు రా పరిపాలన విఫలం చెందిందని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బందిపోటు కాదయ్యా, అర్జునుడు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు, యాభై ఒక్క శాతం ఓట్ల మెజార్టీతో గెలిచిన ఒక ప్రజా మహానాయకుడు. మీరు ఎన్ని దాడులు చేసినా, మేధావులు దాడి చేసినా, పత్రిక అధినేతలు దాడులు చేసినా, టెలివిజన్ అధినేతలు దాడులు చేసినా, లేదా సినిమా యాక్టర్లు వచ్చి దాడి చేసినా ప్రజల కోసం ఒక హీరో ఒకడు ఉన్నాడు. ఆయన పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలలో పదమూడో తారీఖు జనం ఓట్లేస్తారు. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ మీరు చూస్తారు. అప్పుడు మీరు ఒక్కరు కూడా కంటికి కనపడరని చెప్పి నేను మనవి చేస్తున్నా. మీరు ఉండరు సభ్య సమాజంలో. ఈ సమాజం నిన్ను వెళ్ళేసింది పివి రమేష్.
నిన్ను వెలేసింది. ఏముంది నీ జీవితం అంతా తర్కం చేద్దాం. నీ జీవితంలో ఏ రోజైనా ఎండ తెలుసా నీకు? నీకు వాన తెలుసా? నీ కాళ్ళు ఎరిగిన ముళ్ళుందా? నీకు మట్టి తెలుసా? మట్టి వాసన తెలుసా? కానీ మా నాయకుడు ప్రజల కోసం ప్రజలచే ఎన్నుకోబడి తండ్రి చనిపోయిన బాధల్లో నుంచి సోనియా గాంధీ అధికారాన్ని వలగా వేస్తే ప్రజల కోసం నిలబడిన ప్రజా నాయకుడి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు బందిపోటని అలా అని ఇలా అని మాట్లాడితే ప్రజలే నీకు బహిరంగంగా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని. నువ్వేం పర్లా, నేనేం అడగటల్లా, ఓ ఎస్సీని అడుగుదాం, ఓ బీసీని అడుగుదాం, ఓ మైనార్టీని అడుగుదాం, ఓ ఎస్టీని అడుగుదాం. చంద్రబాబు నాయుడు బందిపోట, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బందిపోట. చంద్రబాబు నాయుడు హయాంలో వాళ్ళ జీవితాలు బాగున్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో జీవితాలు బాగున్నాయా? చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనలో సామాన్యుల యొక్క బ్యాంక్ అకౌంట్లు ఎంత ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన బ్యాంక్ అకౌంట్లు ఎలా ఉన్నాయి? ఇది పంపిణీ వ్యవస్థని సుస్పష్టంగా ప్రజలకు ధనాన్ని పంపిణీ చేసి ఎక్కడ మధ్య దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారుడికి డబ్బులు చేరవేసే విధానం మీకు నచ్చలేదు. ఎందుకంటే సామాన్యుడు మూడు పూట్ల అన్నం తింటే మీరు వ్యతిరేకం కదా. వాడు కడుపు అర్ధాకలితో ఎండకెండుతూ వానకు తడుస్తూ నువ్విచ్చే ఐదు వందలకో వెయ్యి రూపాయలకో ఆశ పెడతాడని నువ్వు ఆశగా ఆశ పెట్టి ప్రజలను మోసం చేసి ఎన్నికగా ఎన్నికలలో నెగ్గి మీరు ఇప్పుడు దాకా పబ్బం గడుపుకున్నారు. కానీ ఈ రోజున ప్రజలు అలాంటి మూడ్లో లేరు. కావాలంటే మీరు రండి, అవసరం లేదు. మీకు మాకు, మీ వాదానికి మా వాదానికి, మీ సిద్ధాంతానికి మా సిద్ధాంతానికి, మీరు చేసే ప్రచారాలకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రచారాలకు మధ్య కాలం కేవలం మే పదమూడో తారీఖు ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. నువ్వు చెప్పిన ఆర్గ్యుమెంట్ కరెక్టో, మేం చెబుతున్నది కరెక్టో ఈ రోజు నువ్వు చూడు. నువ్వు ఆ రోజున పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు విదేశీ పర్యటన చేశాడు? ఎందుకు చేశాడు? ఆ విదేశీ పర్యటనకైన ఖర్చు ఎంత? రాజధాని పేరుతో రైతుల యొక్క భూములను ఎలా దోచుకున్నాడు? దోచుకున్న భూముల మధ్యలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా చేశాడు? తాను దోచుకోవడమే కాకుండా తన కేబినెట్ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు పలానా చోట రాజధాని వస్తుంది, ఆ ప్రాంతాల్లో భూములు కొనుక్కోమని చెప్పి అమాయకుల యొక్క రైతుల యొక్క భూములను దోచుకున్న దొంగ అసలు బందిపోట్లు మీరేనయ్యా. ఈ సమాజానికి పట్టిన చీడ పురుగులు మీరు. కులగజ్జితో విషాన్ని నింపుకొని కృంగి కృషించిపోతున్నారు మీరు. సిగ్గులేదు మీకు. మీ దగ్గర కేవలం మీ మీరు మాట్లాడే మాటలను టెలివిజన్లో ప్రచారం చేసే వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఆ మాత్రమైనా మీరు కనపడుతున్నారు. అయ్యే మీకు మీ దగ్గర ఉన్న ఆయుధాలు. కానీ మా దగ్గర మా వజ్రాయుధం, మా పాశుపతాస్త్రం, మేము నమ్ముకున్న ప్రజలు మా నాయకుడు. మా నాయకుడికి ప్రజలకు మధ్యలో ఏ ఒక్క వ్యవస్థ లేదు. ప్రజలు ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పథకాలన్నీ మళ్ళీ ఉంటాయని, ఒకవేళ పొరపాటున కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నష్టం జరిగితే పథకాలన్నీ పోతాయి అనే భయంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ మే పదమూడో తారీఖు కోసం ఉదయం ఎనిమిది గంటల నుంచి బార్లు తెరుతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వారి ప్రేమని వ్యక్తపరచుకోబోతున్నారని సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.